చందమామ శివలీలలు ఒకటవ భాగం మార్కండేయుడి కథ. మృకండు మహర్షి భృగు సంతతివాడు. అతని భార్య మరుద్వతి. వాళ్లకు ఎన్నాళ్లకు సంతానం కలగకపోగా నిష్ఠా నియమాలతో తపస్సులు చేస్తూ క్షేత్రాలు సేవించుకుంటూ కేదార క్షేత్రానికి వచ్చారు. ఒకనాడు కేదారేశ్వరుణ్ణి అర్చించి ధ్యానమగ్నులై ఉండగా, ఇహ మీరు మీ ఆశ్రమానికి వెళ్ళండి, మీకు పుత్రభాగ్యం కలుగుతుంది అని వాళ్లకు వినిపించింది. సంతోషంతో వాళ్ళు ఇంటికి వచ్చి యథావిధిగా గృహస్థాశ్రమ ధర్మాలను నిర్వర్తించుతూ ఉండగా కొన్నాళ్లకు మరుద్వతి మగ శిశువును ప్రసవించింది. అదే సమయంలో ఆకాశం నుండి వాళ్లకు ఈ పిల్లవాడు అల్పాయుష్కుడు, పన్నెండేళ్ల ఆయువు అని ఒక దివ్యవాణి వినిపించింది. అది విని వాళ్ళు ఆనంద శిఖరాగ్రం నుండి ఒక్కసారిగా దుఃఖసాగరపు లోతుల్లోకి కూలిపోయారు. చివరకు అంతా ఆ శివుని లీల, మనం మాత్రం ఏమి చెయ్యగలం అని తెప్పరిల్లి పసివాడి బోసినవ్వుల్లో మైమరిచారు. తరువాత మృకండు కుమారుడికి జాతకర్మ జరిపించి మార్కండేయుడు అని నామకరణం చేశాడు. దినదిన ప్రవర్ధమానుడై మార్కండేయుడు ఉపనయనం అయ్యాక గురుకులానికి వెళ్ళి గురువుల వద్ద విద్యాబుద్ధులన్నీ నేర్చి పదకొండేళ్ల వాడై తల్లిదండ్రుల వద్దకు వచ్చాడు. బ్రహ్మతేజంతో ముద్దులు మూటగట్టుతున్న కుమారుణ్ణి చూడగానే వాళ్ళ గుండెలు తరుక్కుపోయాయి. ఇంకొక్క సంవత్సరమే గడువు. మరుద్వతి కుమారుణ్ణి వదలకుండా కోగలించుకుని కన్నీరు కారుస్తుందే కాని మార్కండేయుడు ఎంత తరచి తరచి అడిగినా అసలు సంగతి చెప్పలేదు. చివరకు మృకండుడే చెప్పలేక చెప్పలేక కొడుకుతో అతనికి ఒక ఏడాదిలో మృత్యువు ఆసన్నం అవుతున్నదని విషయమంతా చెప్పాడు. అది విని మార్కండేయుడు ధీరచిత్తంతో ఆలోచించి, మీరు నన్ను ఆశీర్వదించండి, ఇప్పుడే నేను తపస్సుకు వెళుతున్నాను, శివానుగ్రహంతో మృత్యువును జయించి చిరంజీవినై వస్తాను అని తల్లిదండ్రులకు ప్రణమిల్లాడు. మరుద్వతి మృకండులు ఇద్దరూ కుమారుణ్ణి కౌగిలించుకుని చిరంజీవ అని దీవించారు. అదే సమయానికి అక్కడికి నారద మహర్షి వచ్చాడు. మృకండు నారదుణ్ణి పూజించి తమ కుమారుడి గురించి అంతా చెప్పాడు. నారదుడు మార్కండేయుడి దృఢ సంకల్పాన్ని మెచ్చుకుని, నాయనా మార్కండేయ, నువ్వు తిన్నగా గౌతమీ తీరానికి వెళ్ళు. అక్కడ శివపంచాక్షరి మంత్రంతో శివుణ్ణి దీక్షతో అర్చించు, నీకు జయమవుతుంది అని దీవించి వెళ్ళాడు.
మార్కండేయుడు గౌతమీ తీరాన్ని చేరుకుని సైకతలింగాన్ని ప్రతిష్ఠించి, చంద్రశేఖరా, నువ్వే నన్ను రక్షించాలి, నీ పాదాలను ఆశ్రయించిన నన్ను యముడు ఏం చేయగలడు అంటూ దీక్షతో తపస్సు కొనసాగించాడు. లోకాలన్నీ తిరుగుతూ నారదుడు యముడి దగ్గరకు వెళ్ళి, మృత్యువును తప్పించుకోవడానికి మార్కండేయుడు అనే ముని బాలకుడు తపస్సు చేస్తున్నాడు, ఇహ నీ బలాబలాలు ఎలాంటివో తేలే సమయం వచ్చింది అంటూ చల్లగా చెప్పి తన దారిన తాను వెళ్ళాడు. మార్కండేయుడి ఆయువు పూర్తి కావస్తున్నది. యముడు మార్కండేయుడి ప్రాణాలు తోడి తెమ్మనమని తన దూతలను పంపాడు. యమకింకరులు మార్కండేయుణ్ణి సమీపించలేక తిరిగి వచ్చారు. అప్పుడు యముడే దండాన్ని పాసాన్ని ధరించి ఇనుబోతును ఎక్కి బయలుదేరాడు. మార్కండేయుడు శివలింగానికి తలను ఆనించి రెండు చేతులతోనూ శివలింగాన్ని గట్టిగా బిగించి పట్టుకుని ధ్యానమగ్నుడై ఉన్న సమయంలో యముడు కాలపాసాన్ని మార్కండేయుడి కంఠానికి విసిరాడు. ఆ పాసం శివలింగం మీదుగా పడి పడ్డంతో శివలింగం నుండి శివుడు ప్రళయకాల రుద్రుడై తెరచుకొన్న తన త్రినేత్రంతో ఆవిర్భవించి యముడిపై త్రిశూలాన్ని గురిపెట్టేసరికి యముడు భయంతో గజగజలాడిపోతూ చేతులు ఎత్తి జోడిస్తూ హరహర మహాదేవా రక్షించు అంటూ కూలిపోయాడు. శివుడు మార్కండేయుడి తలపై తన అభయహస్తాన్ని ఉంచి, వత్సా, నీకు మృత్యువు లేదు, కల్ప కల్పాంతరాలు చూస్తూ చిరంజీవిగా వర్ధిల్లు అని వరమిచ్చాడు. తరువాత దేవతలంతా వచ్చి, యముడు లేకపోతే చాలా ఇబ్బందులు వచ్చి పడతాయి కనుక యముణ్ణి మన్నించమని శివుణ్ణి కోరారు. శివుడి అనుగ్రహంతో యముడు మళ్ళీ పునర్జన్మ ఎత్తినట్లుగా లేచి తన లోకానికి తాను వెళ్ళాడు. ఆ సమయానికే కుమారుణ్ణి వెతుక్కుంటూ వచ్చిన మరుద్వతి మృకండులు శివానుగ్రహం పొందిన మార్కండేయుణ్ణి చూసి శివలీలలను కొనియాడుతూ చిరంజీవితో తమ నివాసానికి వెళ్లారు. మార్కండేయుడు బహుకాలం జీవించినవాడు, కానీ అతనికన్నా ఎక్కువ కాలం జీవించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంద్రద్యుమ్నుడు అనే రాజు బ్రతికి ఉండగా గొప్ప యశస్సు సంపాదించి అది నిలిచినంత కాలము స్వర్గ సుఖాలు అనుభవించాడు. తరువాత స్వర్గంలోని దేవతలు భూలోకంలో నిన్ను తలుచుకునేవాళ్లు ఎవరూ లేరు, అందుచేత నీకు స్వర్గంలో స్థానం లేదు, భూమికి తిరిగి వెళ్ళు అన్నారు. ఇంద్రద్యుమ్నుడు భూలోకానికి తిరిగి వచ్చి తన పేరు విన్నవారి కోసం వెతుకుతూ మార్కండేయుడి వద్దకు వచ్చాడు. నువ్వు ఎవరో నాకు తెలియదు, కానీ నాకంటే పెద్దవాడు ప్రావారకర్ణుడు అనేవాడు ఉన్నాడు, అతన్ని అడుగు అన్నాడు. ప్రావారకర్ణుడు అనేవాడు గొడ్లగూబ.
మార్కండేయుడు, ఇంద్రద్యుమ్నుడు ఇద్దరూ కలిసి ప్రావారకర్ణుడి వద్దకు వెళ్లారు. ప్రావారకర్ణుడు ఇంద్రద్యుమ్నుడు చెప్పినదంతా విని, నువ్వు ఎవరో నాకు తెలియదు, కానీ నాకన్నా పెద్దవాడు నాళీక జంగుడు అనేవాడు ఉన్నాడు, అతన్ని అడుగుదాం అన్నాడు ప్రావారకర్ణుడు. నాళీక జంఘుడు కూడా ఇంద్రద్యుమ్నుణ్ణి ఎరగడు. అతను వాళ్లను వెంట పెట్టుకుని తనకన్నా వయసులో పెద్దవాడైన అకూపారుడు అనే తాబేలు వద్దకు తీసుకుని వెళ్ళాడు. అకూపారుడు ఇంద్రద్యుమ్నుణ్ణి చూసి, రాజా, నువ్వెవరో నాకు తెలుసును. నేను ఉంటున్న ఈ కొలను ఎలా వచ్చిందనుకున్నావు? నువ్వు అనేక వేల యజ్ఞాలు చేసి గోవులను దానమియ్యగా ఆ గోవులు తొక్కటం చేత ఈ కొలను ఏర్పడింది అన్నాడు. అప్పుడు దేవతలు ఇంద్రద్యుమ్నుడి కీర్తి ఇంకా భూలోకంలో మిగిలి ఉన్నదని చెప్పి అతన్ని స్వర్గానికి తీసుకుని వెళ్లారు. భీమావతి అనే ఊళ్ళో శివభక్తుడైన సోమయాజి ఒకడు ఉండేవాడు. ఆయనకు సిద్ధరాముడు అని ఒక కొడుకు కలిగాడు. ఆ కుర్రవాడి ఏడవ ఏట సోమయాజి మరణించాడు. తండ్రి లేని ఆ ఏకైక పుత్రుణ్ణి తల్లి ఎంతో శ్రద్ధగా పెంచుతూ వచ్చింది. దీపావళి ఇంకా కొన్ని రోజులు ఉందనగా ఒకనాడు రాముడు తన ఈడు కుర్రవాళ్లతో పాటు సమిధలు ఆకులు తీసుకుని రావటానికి వనానికి వెళ్ళాడు. అక్కడ పిల్లలందరూ ఒక మర్రి చెట్టు క్రింద కూర్చుని కబుర్లు చెప్పుకోసాగారు. వచ్చే దీపావళికి మా అక్కను బావను తీసుకుని వస్తాం, పండగకు మా ఇంట్లో అప్పాలు చేసుకుంటాం, మా అక్కకు బావకు చక్కటి బట్టలు పెడతాం అని ఈ విధంగా కుర్రవాళ్ళందరూ చెప్పుకుంటున్నారు. ఆ మాటలు విని రాముడు, నేను కూడా పండగకు మా అక్కను బావను తీసుకుని వస్తాను, మా ఇంట్లో పాయసం వండుకుంటాం, మా అక్కకు బావకు కూడా బట్టలు పెడతాం అన్నాడు. ఈ మాటలకు పిల్లలందరూ వెటకారంగా నవ్వి, నీకు మొదలు అక్కే లేదు కదా, బావ ఎలా ఉంటాడురా, మా దగ్గరే దంభాలు పలుకుతున్నావా? చెప్పు, నీ అక్క ఎవరు, పేరేమిటి, మీ బావ పేరేమిటి, ఆయన ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు, ఏం చదువుకున్నాడు, వాళ్లకు ఎంతమంది పిల్లలు అని సిద్ధరాముడి మీద ప్రశ్నల వర్షం కురిపించారు. వాళ్ళ ప్రశ్నలకు సమాధానం చెప్పలేక అవమానంతో ఏడుస్తూ రాముడు ఇంటికి తిరిగి వచ్చాడు. కొడుకు ఏడుస్తూ రావటం చూసి తల్లి వాణ్ణి దగ్గరకు తీసుకుని కన్నీరు తుడుస్తూ, ఏం నాయనా, పడ్డావా, దెబ్బ తగిలిందా, ఎవరన్నా కుట్టారా, ఏం జరిగింది నాయనా అని అడిగింది. రాముడు తల్లికి తన తోటి పిల్లలు చేసిన ఎగతాళి గురించి చెప్పాడు.
అంతా విని తల్లి, వాళ్ళ మాటలకేంరా, మీ అక్క పేరు భ్రమరాంబ, మీ బావ పేరు మల్లన్న. వాళ్ళు శ్రీశైల పర్వతం మీద ఉంటారు. వాళ్ళు అష్టాైశ్వర్యాలు గలవాళ్ళు. గణపతి, కుమారస్వామి అని వాళ్లకు కొడుకులు ఉన్నారు. లోకాలన్నీ మీ బావ చెప్పినట్లు నడుచుకుంటాయి. నీ బావ లాంటి బావ ప్రపంచంలో ఎవరికీ లేడురా అన్నది. స్వస్తి.